హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఈజీగా సింపుల్గా హెల్తీగా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందామండి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, అలాగే వెజిటేబుల్స్ వేసుకుంటాం, చాలా హెల్తీ అండి. అలాగే సింపుల్గా ఇంట్లో పిండి రుబ్బింది లేనప్పుడు ఇలాంటి ఊతప్పాన్ని వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులోనే ఒక కప్పు సూజీ రవ్వ వేసుకున్నాను, ఉప్మా రవ్వ. దాంతోపాటు హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను, కొంచెం పుల్లగా ఉంటే ఇంకా బాగుంటుంది. అలాగే త్రీ బై ఫోర్త్ వాటర్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ అయ్యేలాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి మార్చేసుకోండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా అండి, దానిపైన కొన్ని వాటర్ వేసుకోండి. ఈ సోడా అనేది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. పెరుగు పుల్లగా ఉంటే మనం సోడా వేసే అవసరం ఉండదు, చాలా స్మూత్గా వస్తాయి. ఒకవేళ పెరుగు సాఫ్ట్గా ఉందంటే, ఫ్రెష్ది ఉందంటే కొంచెం సోడా వేసుకోండి. అప్పుడు మనం వేసే ఊతప్పం అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి, బాగా పలుచగా కాదు, అలాగని బాగా చిక్కగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని బాగా వేడయిన తర్వాత కొన్ని వాటర్ జల్లుకోండి. ఇలా జల్లుకోవడం వల్ల మనం వేసేవి ఏవైనా సరే అంటుకోకుండా వస్తాయండి. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ని బాగా పలుచగా కాకుండా ఊతప్పంలాగా కొంచెం లావుగా వేసుకోండి. అప్పుడు చాలా సాఫ్ట్గా బన్నులా వస్తుందండి. దీనిపైన చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే క్యారెట్, ఇంకా ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ చుట్టూ స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, చక్కగా వస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనము పుల్లట్లు అంటాం కదా, అలా మంచిగా పుల్లగా టేస్టీగా స్మూత్గా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. దీన్ని రెండో వైపు కాల్చుకోని అవసరం లేదండి, బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. టిఫిన్స్ అప్పటికప్పుడు చేయాలన్నప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, ఈవినింగ్ అయినా బాగుంటాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో. మనం అప్పటికప్పుడు వేసామంటే కూడా ఎవరు నమ్మరనమాట. ఇప్పుడు ఒకవేళ మీకు ఇలా పెద్దగా ఇష్టం లేదు ఊతప్పంలాగా అంటే పిల్లలకి వేసి పెట్టినప్పుడు ఇలా చిన్న చిన్నగా వేయండి, చక్కగా బన్నులు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట, అంత బాగుంటాయి. కొంచెం మందంగా వేసుకున్నారనుకోండి చాలా ఫ్లఫీగా చాలా బాగుంటాయి. అలా ఆయిల్ వేసి రెండు సైడ్ టర్న్ చేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలైతే మంచిగా చిన్న చిన్న చంటి పిల్లలు ఉంటారు కదా, అప్పుడే తినే పిల్లలకు కూడా పెట్టచ్చు.
ఇలా ఒక్కొక్కటి వేయకుండా రెండు మూడు అయినా ఒకేసారి వేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వీటిని మనము లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇందులోనే మనం వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, లేదంటే పాలకూర, క్యారెట్ అలాంటివి మిక్సీ పట్టేసి వాటిని కలిపేసి కూడా వేసేయచ్చు. లేదంటే పైన ఒక ఎగ్ వేసి అయినా ఇవ్వచ్చు. మనము రకరకాలుగా వేసుకోవచ్చండి. కానీ బ్యాటర్ ఇంపార్టెంట్ కదా. ఈ బ్యాటర్ని కూడా మనం ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకోండి, అంతే అండి. ఈజీగా ఉండే పిల్లలకి స్నాక్స్గా కూడా వాడచ్చు, అలాగే మనం ఇంట్లో బ్రేక్ఫాస్ట్కైనా వాడచ్చు. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో. లోపల మనకి చాలా స్మూత్గా ఉంటే అస్సలు పచ్చి వాసన అనేది ఉండదు. ఉల్లిపాయ వాసన వస్తుంది అనుకుంటారేమో, ఏమీ రాదండి. ట్రై చేయండి.